వివిధ వార్తాపత్రికల్లో ప్రచురితమైన హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా సాక్షి చూద్దాం. సాక్షిలో చూసినట్లయితే ప్రధాన అంశంగా వసతి గృహాల్లో వణుకు, రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లలో కానరాని కనీస సదుపాయాలు, డెబ్బై శాతం హాస్టళ్లలో గీజర్లు పనిచేయక వణుకుతూనే విద్యార్థుల చన్నీటి స్నానాలు, కిటికీలకు తలుపులు లేక తంటాలు, పుస్తకాలు అడ్డుపెట్టి సరిపెట్టుకుంటున్న వైనం, చలిమంటలతో జాగారం, దగ్గు జలుబుతో సతమతం, హాస్టళ్లలో ఉండేందుకు జంకు, వరుస సెలవులొస్తే ఇళ్లకు పరుగులు. సాక్షి క్షేత్రస్థాయి పరిశీలనలో వెలుగులోకి సమస్యలు. సో సంక్షేమ హాస్టళ్లలో ఉన్న ఇబ్బందుల గురించి అయితే సాక్షి ప్రధాన అంశంగా ఇక్కడ ప్రచురితం చేసింది. రాష్ట్రంలోని ఎన్నడూ లేని స్థాయిలో చలి పంజా విసురుతుండటంతో ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల విద్యార్థులు అరకొర సదుపాయాల మధ్య అల్లాడిపోతున్నారు. పనిచేయని గీజర్ల వల్ల పగలు ఓవైపు చన్నీటి స్నానాలు చేస్తూ కిటికీ లేని తలుపులతో రాత్రిళ్లు కంటి మీద కునుకు కరువై అనారోగ్యం బారిన పడుతున్నారు. హాస్టళ్లలో ఉండేందుకు జంకుతూ వరుసగా రెండు రోజుల సెలవులు వచ్చినప్పుడల్లా ఇళ్లకు పరుగులు తీస్తున్నారు. రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై సాక్షి క్షేత్రస్థాయి పరిశీలనలో ఈ విషయాలు వెలుగులోకి వచ్చాయి. గీజర్లు పనిచేయకపోవడం వల్ల పిల్లలు చన్నీటి స్నానం చేయడం వల్ల జలుబు దగ్గు వస్తుంది. ఆ విధంగా ఇబ్బందులు పడుతున్నామనైతే చెప్తున్న పరిస్థితి ఇక్కడైతే నెలకొంది. సాయంత్రం నాలుగు దాటితే చలికి గజగజ. రాష్ట్రంలో ఈ నెల ప్రారంభం నుంచే రాత్రి ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. సాయంత్రం నాలుగు గంటల నుంచే మొదలవుతున్న చలిగాలులు రాత్రి పది గంటలు దాటితే మరింత తీవ్రమవుతున్నాయి. దీంతో గదులన్నీ మంచు గడ్డలను తలపిస్తూ కాలు పెడితే మొద్దుబారిపోతున్నాయి. హాస్టళ్లలో సాధారణ దుప్పట్లనే విద్యార్థులకు ఇస్తుండడం వల్ల అవి చలిని ఏమాత్రం ఆపడం లేదు. అయితే ఇళ్ల నుంచి సొంతంగా దుప్పట్లు, రగ్గులు, స్వెట్టర్లు తెచ్చుకున్న విద్యార్థులు మాత్రం వాటిని కూడా కప్పుకుంటున్న పరిస్థితి చాలా చోట్ల ఉంది. ఇళ్ల నుంచి దుప్పట్లు తెచ్చుకోలేని వారు మాత్రం నిద్రపట్టక సతమతమవుతున్నారు. మరోవైపు రాత్రిళ్ళు చలి కారణంగా విద్యార్థులు ఎవరూ పుస్తకం పట్టే పరిస్థితి ఉండట్లేదని హాస్టళ్ల సిబ్బంది అంటున్నారు. సదుపాయాలు అంతంతే. చాలా హాస్టళ్లలో తలుపులు బాగున్నా కిటికీలకు రంధ్రాలు లేదా సందులుంటున్నాయి. మరొక వార్త చూసినట్లయితే అసెంబ్లీ తర్వాత మూడు జిల్లాల్లో పాలమూరు సభలు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై ప్రభుత్వ వైఖరిని ఎండగట్టే వ్యూహం. నియోజకవర్గాల వారీగా సన్నాహక సభలకు బీఆర్ఎస్ అధినేత ఆదేశం. ఎర్రవల్లి నివాసంలో పార్టీ నేతలతో కీలక సమావేశం. తొలి రోజు అసెంబ్లీకి kcr హాజరయ్యే అవకాశం. సమావేశాల ఎజెండా చూశాక మిగతా రోజుల్లో హాజరుపై రానున్న స్పష్టత. ఇతర ప్రజా సమస్యలపైన అసెంబ్లీలో చర్చకు పట్టుబట్టాలని నిర్దేశం. సో kcr నిన్న పలువురు బీఆర్ఎస్ నేతలతో మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. అసెంబ్లీకి వస్తాననైతే చెప్తున్నారు. చూడాలి మరి అసెంబ్లీకి kcr వస్తారా అనేది.
రాష్ట్ర శాసనసభ శీతాకాల సమావేశాలు ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రారంభమవుతున్న నేపథ్యంలో తొలి రోజు భేటీకి బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr హాజరు హాజరు కానున్నట్లు సమాచారం. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహిస్తారు, ఏ అంశాలను చర్చిస్తారనే ఎజెండాను చూసిన తర్వాత మిగతా రోజుల్లో సభకు kcr హాజరవుతారా లేదా అనే అంశంపై స్పష్టత రానుంది. శుక్రవారం ఎర్రవల్లి నివాసంలో kcr కీలక భేటీ నిర్వహించారు. Party working president K Taraka రామారావుతో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్ ఇలా తదితరులతో చర్చలు జరిపారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి నీటి కేటాయింపుల్లో జరుగుతున్న అన్యాయం, కేంద్ర కేటాయింపుల్లో జరుగుతున్న అన్యాయం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ఎండగట్టేందుకు ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల పరిధిలో పార్టీ తలపెట్టిన పోరుబాట బహిరంగ సభల షెడ్యూళ్లను అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాతే ఖరారు చేయాలని ఈ భేటీలో kcr నిర్ణయించారు. బహిరంగ సభల తేదీల ఖరారు కోసం ఎదురు చూడకుండా క్షేత్రస్థాయిలో పార్టీ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలని ఆదేశించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంతో ప్రయోజనం చేకూరే అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సమావేశాలు అయితే kcr అయితే అసెంబ్లీకి రావాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో నీటి కేటాయింపులపై కూడా చర్చ చేసినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ సర్కారు తెలంగాణకు అన్యాయం చేస్తోంది కాబట్టి ఖచ్చితంగా బహిరంగ సభలు పెట్టి ప్రజలకు వివరించాలని అయితే kcr నిర్ణయించినట్లు తెలుస్తోంది. సో ఇదే విషయాలపైన నిన్న మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్లో ఈ విషయాలపైన అయితే చర్చించారు. అలుముకున్న పొగ మంచులో వారి కారు అదుపు తప్పి అదుపు తప్పింది. డివైడర్ను ఢీకొట్టి ఆపై ప్రైవేట్ బస్సును ఢీకొట్టింది. ప్రమాదంలో కారులో ఉన్న ఐదుగురు మృతి చెందారు. వీరిలో ఇద్దరు హైదరాబాద్కు చెందినవారు అనే ఒక విషాదకర ఘటన అయితే ఇక్కడ ప్రచురించారు. కేటీఆర్పై కాంగ్రెస్ ఫైర్, ఇది ఒక వార్త చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మండిపడ్డారు. ముఖ్యమంత్రిని చెప్పు తీసుకుని కొట్టాలని అనిపిస్తోందంటూ kcr మాట్లాడడాన్ని వారు తీవ్రంగా తప్పుపట్టారు.
ఎంపీలు మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, మేడిపల్లి సత్యం, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్రావులు శుక్రవారం వేర్వేరు చోట్ల విలేకరులతో మాట్లాడుతూ కేటీఆర్పై ధ్వజమెత్తారు. సో మొన్న రేవంత్ రెడ్డి ఏదైతే వ్యాఖ్యలు చేశారో దానికి కౌంటర్ అటాక్ చేశారు నిన్న కేటీఆర్. సో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై కూడా మళ్ళీ కాంగ్రెస్ శ్రేణులు అయితే మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అయితే కౌంటర్ చేశారు. సో ఒక ముఖ్యమంత్రిని ఆ విధంగా మాట్లాడతారా అంటూ వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. అదే ఇక్కడ ప్రచురితం చేశారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి బూతు పురాణాన్ని పరిచయం చేసిందే బీఆర్ఎస్ నేతలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. తోలు తీస్తానని kcr అనడం వల్లనే రేవంత్ రెడ్డి స్పందించారని చెప్పారు. Assembly, parliament, cantonment, Jubilee Hills sarpanch ఎన్నికల్లో మీకు ఇప్పటికే బుద్ధి చెప్పారు. మీరు తిట్లు ఆపకపోతే మా వైపు నుంచి రియాక్షన్స్ చూడాల్సి వస్తుంది. మాటకు మాట జవాబు ఇస్తామని, వచ్చే ఎన్నికల్లో ఆయన్ను కొడంగల్లో కూడా గెలవనీయం. B R S working president K T R. ఇక నమస్తే తెలంగాణ చూసినట్లయితే రేవంత్ kcr అసెంబ్లీకి వస్తే గుండె ఆగి చేస్తావు. సో కేటీఆర్ అన్నారు, kcr అసెంబ్లీకి రా రా అని పిలుస్తున్నారు కదా రేవంత్ రెడ్డి, ఒకవేళ kcr కనుక అసెంబ్లీకి వస్తే ఫస్ట్ నువ్వు గుండె ఆగి చేస్తావని కేటీఆర్ అయితే కౌంటర్ అటాక్ చేశారు. ఒక్క ప్రెస్ మీట్కే నీకు చలిజ్వరం పుట్టింది. సీఎం పదవిలో ఉన్నోడికి సంతోషం ఉండాలి, కానీ రోజు ఈ ఏడుపెందుకు రేవంత్ రెడ్డి? అయితే ముఖ్యమంత్రి పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి ఎందుకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదు అని ముందు kcr ప్రెస్ మీట్లో ప్రశ్నించడం జరిగింది. సో అందులో భాగంగానే kcr హామీలు అమలు చేయకపోతే తోలు తీస్తామంటూ వ్యాఖ్యలు చేశారు. ఇక దాని తర్వాత వెంటనే కోస్గిలో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. kcr మాటలకి కౌంటర్ అటాక్ చేశారు. ముందు నువ్వు అసెంబ్లీకి రా, దమ్ముంటే అసెంబ్లీకి రా, వచ్చి మాట్లాడు అని చెప్పి మాట్లాడారు. సో దానిలో భాగంగానే కేటీఆర్ని కేసీఆర్ని ఆయన విమర్శించడం జరిగింది. ఆయన తర్వాత మళ్ళీ కేటీఆర్ మీటింగ్ పెట్టి ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇచ్చిన హామీలను నెరవేర్చే విషయం పైన ఫోకస్ చేయాలి, కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మేము మీరు హామీలు నెరవేర్చకపోతే అడిగినందుకు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పారు. సో పార్టీ ఏదైనా, అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా, సో ఏదైనా సరే ఎవరైనా సరే భాష మంచి ఉండాలి, మాట మంచి ఉండాలి. సో ముందు మనం మంచి మాట్లాడితే ఆన్సర్స్ కూడా మంచి వస్తాయి. సో అదేవిధంగా మనం ఎక్కడున్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాక్షేత్రంలో ఉన్నాం. సో ప్రజలన్నీ గమనిస్తారు అనే విషయాన్ని రేవంత్ రేవంత్ రెడ్డికి కేటీఆర్ అయితే గుర్తు చేశారు.
రెండేళ్లలో ఏం చేస్తున్నావయ్యా అంటే లాగులో తొండలు విడిపిస్తా, పేగులు మెడలో వేసుకుంటా, గుడ్లు పీకి గోట్లాడుతా, నీ అమ్మ గిదాని భాష. మాకు రాదా భాష, మేం మాట్లాడలేమా, తిట్టలేమా? ముఖ్యమంత్రి కుర్చీకి గౌరవం ఇచ్చి ఊరుకుంటున్నాం. మా నాన్నను తిడితే కొడుగ్గా నాకు ఆవేశం రాదా? రేవంత్ దొరికితే ఎడమకాలు చెప్పుతో కొట్టాలనుంది, కానీ ఏం చేయాలి, ప్రజాస్వామ్యంలో ఉన్నాం అంటూ ఇక్కడ మాట్లాడడం జరిగింది. సో ఇంకొక news చూసినట్లయితే కాంగ్రెస్కు షాక్ ఇస్తున్న సర్పంచ్లు, కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లో చేరికలు, పదుల సంఖ్యలో చేరిక బీఆర్ఎస్లో చేరికలు, కాంగ్రెస్ ఆఫర్లకు లొంగని లోకల్ లీడర్లు అంటూ ఇక్కడ ఇంకొక వార్త అయితే రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి తాజా సర్పంచులు షాక్ ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ పనితీరు, ప్రత్యేకించి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఆయా నియోజకవర్గాల కాంగ్రెస్ ఎమ్మెల్యేల తీరుతో విసుగు చెందిన సర్పంచులు, వార్డు సభ్యులు బీఆర్ఎస్కు క్యూ కడుతున్నారని అయితే ఒక వార్త ప్రచురించారు. ఇక వి సిక్స్ చూద్దాం. ఎయిర్ ప్యూరిఫైయర్లపై వెంటనే జీఎస్టీని తగ్గించలేం అనే ఒక ప్రధాన వార్తనైతే ప్రచురించారు. పద్దెనిమిది నుంచి ఐదు శాతానికి తగ్గింపు సాధ్యం కాదని ఢిల్లీ హైకోర్టుకు కేంద్రం వెల్లడి. జీఎస్టీ కౌన్సిల్ నిర్ణీత ప్రక్రియ ద్వారానే చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మినహాయింపులు ఇస్తే మరిన్ని డిమాండ్లు వస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ దెబ్బతింటుందని వ్యాఖ్య. ఎయిర్ పొల్యూషన్ పెరగడంపై కోర్టు ఆందోళన. నిర్ణయం తీసుకోవడంలో జీఎస్టీ మండలికి ఇబ్బంది ఏంటని ప్రశ్న. కేంద్రానికి పది రోజుల గడువు, వచ్చే నెల తొమ్మిదికి విచారణ వాయిదా. సో ఢిల్లీలో వాయు కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో ఈ వార్తనైతే ప్రచురించారు. ఎయిర్ ప్యూరిఫైయర్లని ప్యూరిఫైయర్లపై జీఎస్టీని తగ్గించలేమనైతే ఒక వార్తని ప్రచురించారు. ఆడవాళ్లకు బీపీ గండం. రాష్ట్రంలోని ఇరవై ఆరు శాతం మహిళల్లో హైపర్ టెన్షన్, బీపీ ఉన్న మందులు వాడేది ఏడు శాతం మంది. గర్భిణులు, మెనోపాస్ దశలో ఉన్న మహిళల్లో ఎక్కువ రిస్క్. గుండె, కిడ్నీ జబ్బుల బారిన పడుతున్న లేడీస్ ఇరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి బీపీ చెకప్ తప్పనిసరి. దేశవ్యాప్తంగా మహిళల ఆరోగ్యంపై విన్కార్స్ రిపోర్ట్. రాష్ట్రంలోని ప్రతి వంద మంది మహిళల్లో ఇరవై ఆరు మందికి హైపర్ టెన్షన్ ఉన్నట్లు ఓ స్టడీలో తేలింది. వయసుతో సంబంధం లేకుండా బీపీ దాడి చేస్తుండటంతో చాలా మంది మహిళలు గుండె, కిడ్నీ సంబంధ జబ్బుల బారిన పడుతున్నారు. బీపీ సమస్య ఉన్నప్పటికీ అనేక మంది మందులు కూడా వాడటం లేదు. ఈ విషయం women in international cardiology and related sciences study రిపోర్ట్లో వెల్లడైంది. సో ఈ మధ్య బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, హార్ట్ అటాక్స్ కావచ్చు, నిజానికి వయసుకు సంబంధం లేకుండానే వస్తున్నాయి. సో అందులో భాగంగానే ఎక్కువగా బీపీ అయితే రాష్ట్రంలో ఇరవై ఆరు శాతం మంది మహిళల్లో ఉన్నట్లయితే తేలింది. సో మంచి లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ మంచి డైట్ తీసుకుంటూ ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకుంటే బాగుంటుంది.
kcr ఎంట్రీతో తిట్ల వరద. రాష్ట్ర రాజకీయాల్లో మళ్లీ పాత కథే రిపీట్. వస్తున్నా తోలు తీస్తా అంటూ kcr కామెంట్. చింతమడకలోనే చీరి చింతకు కడతాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్. ఎడమకాలి చెప్పుతో కొడతా అని కేటీఆర్ వ్యాఖ్య. అగ్రనేతలకు తోడుగా తిట్ల దండకం అందుకున్న లీడర్లు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య తారాస్థాయికి మాటల మంటలు. నోటి గబ్బు తప్ప ఇంకేం లేదని బండి సంజయ్ ఫైర్. సో ఇక్కడ మనం ఒక విషయాన్ని చూసినట్లయితే రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ పాత కథే రిపీట్. సో ఇక్కడ ఒక అంశం ఏంటంటే, ఇంతకుముందు రాజకీయాలంటే అధికార పక్షం ప్రతిపక్షం మాట్లాడుకోవడం, తిట్టుకోవడం, విమర్శలు ప్రతి విమర్శల్లో భాగంగా ఎక్కువగా తిట్టుకోవడం మాత్రమే చేసేవాళ్ళు. పనులు తక్కువ, తిట్టుకోవడం ఎక్కువ. సో అప్పుడు రాజకీయాల మీద ఎవరికైనా కూడా ఒక నెగిటివ్ ఒపీనియన్ అనేది ఉండేది. కానీ ఇంకొక పది పన్నెండేళ్ళ పదేళ్ల క్రితం అయితే ఆ ఉద్దేశం అనేది మారిపోయింది. గవర్నమెంట్ రాజకీయాల్లో మార్పులు వచ్చాయి, సంక్షేమం అభివృద్ధి అనేది జరిగి ఈ తిట్టుకోవడం అయితే తగ్గింది. మళ్ళీ ఇప్పుడు రాజకీయాల్లో మళ్ళీ పాతకతే రిపీట్, ఒకరినొకరు విమర్శించుకోవడం తిట్టుకోవడమే జరుగుతుంది. సో ఆ ఉద్దేశంతో ఇక్కడైతే ఈ అంశాన్ని పెట్టారు. మొదటి వారంలో kcr హరీష్కు నోటీసులు. ఫోన్ చాపింగ్ కేసులో జనవరి ఐదు ఆరు తేదీల్లో ఇచ్చేందుకు రంగం సిద్ధం. కమాండ్ కంట్రోల్ సెంటర్లోనే విచారించేందుకు సిట్ ఏర్పాట్లు. ఛార్జిషీట్ దాఖలు చేసేందుకు పక్కా ఆధారాల సేకరణ. సెఫాలజిస్ట్ ఆరా మస్తాన్ స్టేట్మెంట్ మరోసారి రికార్డ్. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే జనవరి ఐదు ఆరు తేదీల్లో రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. కమాండ్ కంట్రోల్ సెంటర్లోనే విచారించేందుకు సిట్ ఏర్పాట్లు చేస్తున్నట్లయితే ఈ హెడ్లైన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు పలువురికి వచ్చే నెల మొదటి వారంలో నోటీసులు జారీ చేసేందుకు సిట్ సిద్ధమైంది. ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావును సిట్ అధికారులు పద్నాలుగు రోజుల పాటు విచారించి పలు వివరాలు రాబట్టారు. ఇందుకు సంబంధించి జనవరి పదహారున సుప్రీంకోర్టులో విచారణ ఉన్నందున ఆలోపే బీఆర్ఎస్ ముఖ్య నేతలను విచారించాలని సిట్ అధికారులు నిర్ణయించినట్లు సమాచారం. ఇంకొక ప్రధాన వార్తను చూసినట్లయితే చిన్నారులకు సోషల్ మీడియా బ్యాన్ చేయండి. చిన్నారులు సోషల్ మీడియాను వినియోగించడంపై ఆంక్షలు విధిస్తూ చట్టం తేవాలని కేంద్ర ప్రభుత్వానికి మద్రాసు హైకోర్టు సూచించింది. పదహారేళ్లలోపు పిల్లలకు పోర్నోగ్రఫీ కాంటెంట్ అందుబాటులో ఉంటుందని, దీన్ని అరికట్టేందుకు మన దేశంలోనూ ఆస్ట్రేలియా లెక్క ఆస్ట్రేలియా లాగా చట్టం తేవాలని సిఫార్సు చేసింది. ఎస్, చిన్నపిల్లలు సోషల్ మీడియాకి దూరంగా ఉంటే బాగుంటుంది. పిల్లలకు తెలియదు అందులో ఏం కంటెంట్ వస్తుంది, దాని ఉద్దేశం ఏంది అనేది వాళ్ళకి తెలియదు. సో తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా సోషల్ మీడియా ప్రభావం చెడుగా అయితే పిల్లల మీద పడుతున్న పడుతుంది కాబట్టి గవర్నమెంట్ ఈ విధంగా బ్యాన్ చేస్తే బాగుంటుందనే ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్టు తెలుస్తుంది.
ఇంకా ఇంకొక ప్రధాన వార్త, మనోడికి రాష్ట్రీయ బాల్ పురస్కార్. క్రీడా రంగంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు మేడ్చల్ మల్కాజ్గిరికి చెందిన విశ్వనాథ్ కార్తికే పడకంటిని ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ వరించింది. రెండు వేల ఇరవై ఐదులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తర్వాత సెవెన్ సమ్మిట్స్ ఛాలెంజ్ను పూర్తి చేసిన అతి పిన్న వయస్కుడైన భారతీయుడిగా కార్తికే రికార్డు సృష్టించాడు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ఇరవై మందికి రాష్ట్రపతి ముర్ము పురస్కారాలను అందజేశారు. సో ధైర్య సాహసాలకు, కళలకు ఈ అవార్డులను ఎక్కువగా ఇస్తుంటారు. సో చిన్న వయసులో ఎవరైతే మంచి పనులు చేస్తారో సో వారి కోసం అయితే ఈ పురస్కారం అనేది ఇస్తారు. సో రాష్ట్రపతి ముర్ము అయితే ముర్ము చేతుల మీదుగా విశ్వనాథ్ కార్తికేయ పడకంటి అయితే ఈ అవార్డుని తీసుకోవడం జరిగింది. గెలిపించిన గజ్వేల్ ప్రజలనే పట్టించుకొని నువ్వు తోలు తీస్తావా? kcr మంత్రి వివేక్ వెంకటస్వామి ఫైర్. రెండేళ్లు ఫామ్ హౌస్లో పడుకొని అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. గజ్వేల్లో కాంగ్రెస్ బలపడడంతో kcr గుండెల్లో గుబులు. బీఆర్ఎస్ గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతున్నది. పంచాయతీ ఎన్నికల్లో కారు టైర్ పంక్చర్ అయిందని ఎద్దేవా. గజ్వేల్లో మంత్రి పొన్నంతో కలిసి కొత్త సర్పంచ్లకు సన్మానం. సో వివేక్ వెంకటస్వామి అయితే kcr ఫైర్ అయ్యారు. రెండేళ్ళు ఏం చేసినావు, సో ఇప్పుడు వచ్చి తోలు తీస్తావా అంటూ ఆయన ఇక్కడ అడగడం జరిగింది. ఎరువుల వాడకం తగ్గించాలి, అతిగా వాడడంతో రోగాల పాలవుతున్నాం కిషన్ రెడ్డి. రైతులు న్యాచురల్ ఫార్మింగ్పై దృష్టి పెట్టాలి. గతంలో రాష్ట్రానికి ప్రధాని వచ్చినా సీఎం వచ్చేవారు కాదు. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయడం మంచి పరిణామని వ్యాఖ్య. మంత్రి జూపల్లితో కలిసి రిమ్స్లో క్రిటికల్ కేర్ సెంటర్ ప్రారంభం. ఎస్, సో ఎరువులను ఎక్కువగా వాడడం వల్ల రోగాలు వస్తున్నాయి కాబట్టి ఎరువుల వాడకాన్ని తగ్గించాలని అయితే ఇక్కడ వేశారు. సో పంటల సాగులో రైతులు ఎరువుల వాడకం తగ్గించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. ఇంకా మరొక ప్రధాన వార్త, అసెంబ్లీకి kcr ఇరవై తొమ్మిదిన హాజరయ్యే అవకాశం ఉందంటున్న బీఆర్ఎస్ పార్టీ వర్గాలు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై మూడు జిల్లాల నేతలతో ఎర్రవల్లిలో kcr సమావేశం. అసెంబ్లీ వేదికగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ప్రజలకు వివరించాలని సూచన. సమావేశాలయ్యాక సభల తేదీల ప్రకటన. తొలుత మహబూబ్ నగర్లో బహిరంగ సభ. ఎస్, ముందైతే kcr అసెంబ్లీకి వస్తారు, ఆ తర్వాత మూడు జిల్లాల్లో బహిరంగ సభలు పెట్టాలని అయితే kcr నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇక్కడ అదే వార్తను ప్రచురించారు. మూడు నెలల్లోనే మేడారానికి కొత్త రూపు. సో ఇదొక వార్త. సెప్టెంబర్ ఇరవై మూడున సీఎం రేవంత్ పర్యటనతో విస్తరణ పనులకు శ్రీకారం. ఆదివాసీల ఆచార సాంప్రదాయాలకు తగ్గట్టుగా ఆలయ పునర్నిర్మాణం. రెండు వందల ముప్పై ఆరు కోట్లతో మాస్టర్ ప్లాన్ కింద అభివృద్ధి పనులు. పదివేల మంది ఒకేసారి తల్లులను దర్శించుకునేలా గద్దెల ప్రాంగణం. సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పడిగిద్దరాజుల గద్దెలన్నీ ఒకే వరుసలోకి. గోవిందరాజు పడిగిద్దరాజుకు ప్రాణప్రతిష్ఠతో మొదలైన భక్తుల రాక. సో సెప్టెంబర్ ఇరవై మూడున సీఎం రేవంత్ అయితే పర్యటించి అక్కడి విస్తరణ పనులకు శ్రీకారం చుట్టారు. సో అందులో భాగంగానే ఇప్పుడు రెండు వందల ముప్పై ఆరు కోట్లతో ఆలయ పునర్నిర్మాణం అయితే జరుగుతుంది. సో ఒకేసారి పదివేల మంది తల్లుల్ని దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
ఆదివాసీ కుంభమేళా జరిగే మేడారం రూపురేఖలు మూడు నెలల్లోనే మారిపోయాయి. సో ఇంతకు ముందు ఎక్కువ మంది జనం వెళ్ళడం, కొంచెం ఏర్పాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తేవి. సో ఇప్పుడు ఆ సమస్యని పరిష్కరించే దిశగా కాంగ్రెస్ సర్కార్ అయితే ముందుకెళ్తోంది. అందులో భాగంగానే రెండు వందల ముప్పై ఆరు కోట్లతో ఈ మాస్టర్ ప్లాన్ కింద అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. సిరీస్ మనదే. మూడో టీ ట్వంటీలోనూ ఇండియా ఉమెన్స్ టీం విక్టరీ. ఎనిమిది వికెట్ల తేడాతో శ్రీలంకపై గెలుపు. మూడు సున్నాతో సిరీస్ టీమిండియా సొంతం. రాణించిన హర్మన్, రేణుక, దీప్తి శర్మ. ఎస్, శ్రీలంక పైన అయితే ఇండియా ఉమెన్ టీం అయితే విజయం సాధించింది. మృతులు సుశీల, వెంకటయ్య ప్రాణాలు తీసిన పొగమంచు. గుంటూరు వద్ద ఆగి ఉన్న కారును ఢీకొట్టిన బస్సు, సూర్యాపేటకు చెందిన ముగ్గురు మృతి. తిరుపతికి వెళ్లి వస్తుండగా ఘటన. ఏపీలోని ఆళ్లగడ్డ వద్ద ప్రమాదం, నలుగురు హైదరాబాద్ వాసులు మృతి అంటూ ఇక్కడ ఒక విషాదకర ఘటన అయితే చోటు చేసుకున్నారు చోటు చేసుకుంది. ఆ విషయాన్ని అయితే ఇక్కడ ప్రచురించారు. మెడను కోసేసిన చైనా మాంజా. బైక్పై పొలానికి వెళ్తున్న ఓ యువకుడి మెడకు చైనా మాంజా చుట్టుకోవడంతో తీవ్రంగా గాయపడ్డాడు. మెడ పావు భాగం కోసుకో కోసుకుపోవడంతో డాక్టర్లు పంతొమ్మిది కుట్లు వేశారు. మేడ్చల్ జిల్లా కీసర మల్లికార్జున నగర్లో శుక్రవారం ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ మాంజాని బ్యాన్ చేసినా కూడా వాడుతున్నట్టు తెలుస్తోంది. సో అనుకోకుండా ఒక బైక్పై వెళ్తున్న ఒక వ్యక్తికి అయితే ఇది తగలడం వల్ల పంతొమ్మిది కుట్లు వేశారు అని చెప్పి ఇక్కడ ఒక వార్త అయితే ప్రచురితమైంది. సో ఇది వాళ్ళ వార్తల విశ్లేషణ. చూస్తూనే ఉండండి Raj News.